Nellore నగరంలోని అపోలో ఆసుపత్రిలో తెలుగుదేశం నాయకుల గుండాల చేతిలో గాయపడి చికిత్స పొందుతున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ జాయింట్ సెక్రటరీ బదనాపూరి గోపాల్ను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజితారెడ్డి పరామర్శించారు. గోపాల్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా పూజిత మాట్లాడుతూ గోపాల్పై జరిగిన దాడి ఘటన అత్యంత ఘోరమన్నారు. ఎంతో భవిష్యత్తు ఉన్న గోపాల్ పైన హత్యాయత్నానికి ఒడిగట్టడం దారుణమని, పీకలు కోసేవారికి కుటుంబ సభ్యుల బాధ అర్థమవుతుందని భావించడం లేదన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించి ప్రజల ప్రాణాలకు భద్రత లేకుండా పోయిందని జిల్లా ఎస్పీ దయచేసి స్పందించి ఇలాంటి తప్పులు చేసి తప్పించుకోగలమని భావించే వారికి తగిన బుద్ధి చెప్పాలని కోరుతున్నామన్నారు. గోపాల్ కుటుంబ సభ్యులకు మేమందరం అండగా నిలుస్తామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
వాడిని బాగా చేసుకునే బాధ్యత మాది. మళ్ళీ శిక్ష పడేట్టు చూసేది మేమే. ఎవరిని వదిలిపెట్టం. ఏడవకమ్మా, అదే కదమ్మా చూసుకుంటాం కదా, ఇంకెందుకు ఇంతమంది అనుకున్నారు చెయ్యాలని, దేవుడు ఉన్నాడు గోపాల్ వైపు, అందుకని బతికాడు. అది మంచోడు, అది గుర్తుపెట్టుకుని ధైర్యం. ఈరోజు జరిగిన సంఘటన చూస్తుంటే ఎంతో బాధేస్తుందండి. చాలా పెద్ద ఘోరం అనే చెప్పుకోవాలి. గోపాల్ చిన్న పిల్లోడు, ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లోడు. ఆ పిల్లవాడి పైన ఈ రకంగా మీరు వెళ్ళి ఎవరు చేసినా కానీ చాలా ఘోరం అండి, చాలా తప్పు. శాంతి భద్రతలు ఎక్కడున్నాయని ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఇది. చిన్న ఆ రోజు సాయంకాలం ర్యాలీలో కూడా చూశాను నేను అబ్బాయిని. ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా ఏం ఆలోచించుంటారో, ఎంత క్షోభను అనుభవించుంటారో మీకు ఎవరికైనా కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి కూడా కాదు ఇది. 9 నెలలు మోసి కంటే ఆ కష్టం తెలుస్తుందండి. పీకలు కోసే వాళ్ళకి ఏం తెలుస్తుంది? అర నిమిషం కోపం విలువ ఒక ప్రాణం అంటే ఈరోజు శాంతి భద్రతలు ఉన్నాయా లేదా, ప్రాణానికి ఆంధ్ర రాష్ట్రంలో మనకుండే విలువ ఇంతేనా అని ఆలోచించాల్సిన పరిస్థితి. వాళ్ళ భార్య ఉంది పక్కనే, నాకు బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి ఆ కుటుంబం ఏమైపోయి ఉండాలి? మీ నిర్లక్ష్యం అనాలా, లేకపోతే మీ కోపం అనాలా, మీ లెక్కలేనితనం అనాలా? ఆ పని చేసి తప్పించుకోగలం అనుకున్నారు చూడండి, అక్కడ బాధేస్తుంది. అంటే శాంతి భద్రతలు లేవా? ఎవరైనా ఏదైనా చేసి తప్పించుకోవచ్చా? చురుగ్గా తిరిగేటువంటి పిల్లవాడు, 10 మందికి సహాయం చేసేవాడు, 10 మంది మంచి కోరుకునేవాడు, నాతో పాటు 10 మంది దళితులు బాగుండాలనుకునే పిల్లవాడు, వాడి మీద ఇంత అక్కసు సాధించాల్సిన అవసరం? పడుకొని ఉన్నప్పుడు ఏదో గొడవ పడ్డారు, ఎవరో తగులు పడ్డారు, మేము కొట్టుకున్నాము అని అంటే అదొక రకం.
ఏం కోపం లేదు, వాడు ఏం చేసింది లేదు మిమ్మల్ని. వాడు పోయి వాడి పాటికి వాడు పడుకొని ఉంటే మీరు పోయి వాడి మీద దాడి చేస్తారా? ఇప్పటికే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. నా విజ్ఞప్తి ఎస్పీ గారికి ఏంటంటే, ఇటువంటి తప్పు చేసి తప్పించుకోగలగన్న అన్న వాళ్ళెవ్వరినీ కూడా వదిలిపెట్టాల్సింది కానే కాదు, వదిలిపెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు ధీమా వ్యక్తం చేసి ఈ పని చేశారండి. కాబట్టి వాళ్ళకి శిక్ష తప్పకుండా పడాలి. ఆ బిడ్డ అనుభవించినటువంటి నొప్పి మనం తిరిగి తీసుకురాలేము. ఆ కుటుంబం అనుభవించిన క్షోభ మనం ఎంత అనేది అంచనా పెట్టలేము. ఆ బిడ్డని ఆ రక్తపు మడుగులో చూసి ఆ తల్లి పడిన బాధ కూడా మనం తీర్చలేమండి. కనీసం చేయగలిగింది ఆ బిడ్డకు న్యాయం చేయడం. అతను నా కుటుంబ సభ్యుడు, మా బిడ్డలాగా. అతనికి న్యాయం జరిగేంత వరకు మేము ఎవ్వరం గమ్ముకుండా ప్రతి ఒక్కళ్ళు శిక్షింపబడాలి. ఈ తప్పు చేసిన వాళ్ళు నేరస్తులు అనేవా, ఈ తప్పు చేయడానికి ఇంకొకసారి భయపడేలాగా వాళ్ళకి శిక్ష పడాలి. అదే నేను కోరుకునేది police department.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.